హాయ్ హలో, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Crazy jyoshu YouTube channel స్వాగతం. పోయిన వీడియోలో అయితే దీపావళి నోములకు బెల్లప్పాలు, చిన్న చిన్న పనులు, బంతి పూలమాలలు, విస్తార కళ్ళ చూపించడం అయితే జరిగిందని కొట్టండి. ఈ వీడియోలో అయితే నోములకు బోనాలు వండడం అండి. రెండు బోనాలను అయితే తయారు చేయాలి. ఒకటి బెల్లంది, ఒకటి పసుపుది. అలా బోనాలు అయితే తయారు చేయాలన్నమాట. అదే వీడియో అండి. వీడియో ఇంకేం తయారు చేస్తాం ఏంటి అనేది, చాలా రకాల ప్రసాదాలు అయితే తయారు చేయాలని చెప్పాలి కదండి. నేనైతే దీపావళి శుభాకాంక్షలు చెప్పడమే మర్చిపోయానండి పోయిన వీడియోలో. ఈ వీడియోలో అయితే దీపావళి శుభాకాంక్షలు, కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు అండి. కార్తీక పౌర్ణమి వరకు కూడా నోములు నోముకోవచ్చు అన్నమాట పూర్తి వరకు. కార్తీక మాసం అయితే ప్రారంభమైతే అయింది దీపావళి నోములతో. దీపాలు పెట్టడం, కార్తీక సోమవారం గుళ్ళకు వెళ్ళడం, శివయ్యని పూజించడం, దీపాలు పెట్టడం, 108 ఇట్లా దీపాలు పెడతారు కదండి. 101 దీపము, 108 దీపాలు ఉసిరి చెట్టుకు అలాగన్నమాట. శుభాకాంక్షలు. అయితే అన్నం పూర్తిగా ఉడికాకే బోనాలలో బెల్లం కానీ పసుపు కానీ వేయాలంటే పూర్తిగా ఉడికిపోవాలి. 100కు 100% అన్నం అవ్వాలన్నమాట. అప్పుడు మనం వెయ్యాలి బెల్లం కానీ పసుపు కానీ. అలా వేసి కలుపుకోవాలన్నమాట. అలా కలిసేటట్టుగా మొత్తం అడుగు అడుగు వరకు కలుపుకోవాలి. మేము ఇందులో కేజీ కేజీ వండుతున్నామండి. పెద్ద బోనాలు అయ్యేసరికి అలా కనబడుతున్నాయి కానీ కేజీ కేజీ వండుతున్నాం అన్నమాట. ఇందులో ఇంకా పసుపు వేసుకోవాలన్నమాట. అలాగ పూర్తిగా ఉడికిపోవాలి. అలా పసుపు వేసాక మనము బెల్లం కరిగించిన నీళ్ళు ఉంటాయి కదండి, అవి వేసుకోవాలన్నమాట. పూర్తిగా పసుపు వండకూడదు, అందుకే కాస్త కొద్దిగా వేసాను అన్నమాట. బెల్లం కరిగించుకున్న నీళ్ళు అన్నమాట అవి. అలా వేసుకొని కలుపుకోవాలన్నమాట. పూర్తిగా కలిసేటట్టుగా కలుపుకోవాలి. అడుగు వరకు కూడా బెల్లన్నం కానీ పసుపు అన్నం కానీ పూర్తిగా కలిసేటట్టు కలుపుకోవాలన్నమాట. ఇంకా 5-10 నిమిషాలు ఉడికించుకుంటే అయిపోతుందండి. రెండిట్లల్లో కూడా మనం ఆవు పాలను అయితే ఖచ్చితంగా పోయాలండి. మీరు వేటి ఏ బోనాలకు పోసిన పోయకుండా కేదారేశ్వర నోములకు కానీ లక్ష్మీదేవి పూజలకి, ఏ లక్ష్మీదేవి పూజ చేసినా కూడా అష్టలక్ష్ములు ఉంటాయి కదండి, వేటికి చేసినా కూడా ఆవు పాలు అయితే ఖచ్చితమండి. బెల్లన్నంలో కాస్త ఎక్కువ పోయాలి, పసుపు అన్నంలో కాస్త తక్కువ పోసానండి.
అలాగన్నమాట. పూర్తిగా అయిపోయింది. ఒకసారి కలుపుకొని 10-20 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత పూర్తిగా అయిపోయింది అన్నమాట. ఆ బెల్లప్పాలు చేసి పెట్టాము. అది వీడియో పోయిన వీడియో అదేనండి. అలాగే పూర్తిగా అయిపోయింది అన్నమాట. ఇంకా అప్పుడే అయిపోలేదండి, వాటిని అలంకరించాలి. మనం పైకి అయితే శివసత్తులు చెప్తారు కానీ ఊరికే అన్నాలండి పట్టుకపోతారు అని అంటారు, కానీ ఊరికే అలాగ అన్నాలు వండొద్దండి. తోటకూర కానీ, చారు కానీ, పెసరపప్పు కానీ మనం ఉత్తన్నం తింటామండి. దేవి దేవతలకు కూడా అంతేనండి, కూర ఉండాలి. మనమైతే అది పోసి అయితే పెట్టకూడదు, ఊరికే ఉడికించాలన్నమాట. నేను అలాగా ఉడికిస్తున్నాను అన్నమాట. అది బెల్లప్పాలు చేయగా మిగిలిన నూనె అన్నమాట. అది వేస్ట్ చేయడం ఎందుకని అలాగే అమ్మవారి కోసం సపరేట్ నూనె ఉంటుంది కదండి, సపరేట్గా మనం తీసి పెట్టుకున్న నూనె, గానుగ నూనె అన్నమాట. గానుగ నూనెలో చేస్తారు. అప్పటికప్పుడు గానుగ నూనె పట్టించుకొచ్చి కాస్త రేట్ ఎక్కువే ఉంటుందండి, 300 వరకు ఉంటుంది. మనం ఇందులో ఒక దాంట్లోనైతే పైన పెట్టే దాంట్లో గుమ్మడికాయ, కాకరకాయ, వంకాయ వేసి ఉడికించాలండి. నూనె పోసి డైరెక్ట్ గుమ్మడికాయ, వంకాయ, కాకరకాయ వేసి ఉడికించడం అన్నమాట. దీంట్లో ఉప్పు, పసుపు వేసుకోవాలన్నమాట. పూర్తిగా వేసి పచ్చిమిర్చి కూడా వేయాలండి కారం కోసం కాస్తంత. ఒకసారి అంతా కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఇలా పూర్తిగా కలిసేటట్టు కలుపుకున్న తర్వాత మనం ఒక పక్కన చింతకాయలను మిరపకాయలు నీళ్ళు పోసి అలా ఉడికించుకోవాలన్నమాట. చాలా వరకు ఏంటంటే పొయ్యిల మీద కాల్చి చేస్తారు, అలాగా చేసుకోవచ్చు. ఇలాగా నీళ్ళల్లో బాగా ఉడికేటట్టు ఉడికిన తర్వాత పిసుక్కొని చింతపండు చారు అలాగా పచ్చి చింతకాయల చారు అని చేస్తారు. ఉప్పు వేసుకోవాలి గుమ్మడికాయ వంకాయ కర్రీలో, కాకరకాయ కూడా ఉంటుంది. ఉప్పు కాస్తంత పసుపు వేసి ఒకసారి కలిసేటట్టు కలుపుకోవాలన్నమాట. ఇక్కడ మిరపకాయలు చింతకాయలు వేసి వాటర్ పోసి ఉడికిస్తున్నాం అన్నమాట. అలా ఉడికించడం ద్వారా తొందరగా అయిపోతుంది. దాన్ని పోపు పెట్టేది ఏముండదండి, ఒక సాల్ట్ చేసుకుంటే సాల్ట్ వేసుకుంటే అయిపోతుంది. ఇంకా అంతేనన్నమాట. మనం ఎప్పుడైతే పెసరపప్పు కర్రీ అన్నమాట, పెసరపప్పు పచ్చిమిర్చి ఉప్పేసి అలాగే వండుకోవాలన్నమాట. మూడు రకాల కూరలు అయితే చూపెడుతున్నాను. ఈ మూడైతే ఖచ్చితంగా ఉంటాయండి.
పప్పు కర్రీ ఒకటి ఖచ్చితంగా ఉంటుంది. చారు, వంకాయ, గుమ్మడికాయ 3 కర్రీలు అయితే ఖచ్చితంగా ఉంటాయి బోనాల మీదకి. ఇది అలా ఉడికించుకోవాలన్నమాట. ఇంకా మనం గానుగ నూనె అయితే పోయడం జరుగుతుంది. అలాగన్నమాట. మరో పక్కన అటు మనం పచ్చిమిర్చి, చింతకాయలు, కొత్త చింతకాయలు అప్పుడే చింత చెట్టుకు వస్తాయి కదండి, అవి అయితే ఉడికించుకున్నాం అన్నమాట. బాగా ఉడికేదాకా ఉడికించుకొని మనం ఇలా చింతకాయ తొక్క తీసేసుకోవాలన్నమాట. ఇలా ఒక్కొక్కటిగా చింతకాయ తొక్కలని తీసేసుకొని పైన పెంకు లాంటివి ఉంటాయి కదండి, ఇంకా చారు పీసుకోవాలన్నమాట సాల్ట్ వేసి. అలాగా తీయడానికి కాస్త టైం అయితే పడుతుంది. ఇంకా దీపావళి అంటేనే ఇంకా దీపకాంతులు ఉంటాయి కదండి, దీపాలు వెలిగించడం, క్రాకర్స్, అలాగా కొన్ని రకాల బాంబులు పేల్చడం ఉంటుంది కదండి. మీరు ఎలాగ సెలబ్రేట్ చేసుకున్నారు, ఎలాగా బాంబులు పేల్చారు, సేఫ్గా బాంబులు పేల్చేటప్పుడు సేఫ్గా పేల్చడానికి చూడాలండి. పిల్లలని అయితే దగ్గరుండి కాల్పియాలండి పెద్దవాళ్ళు. అలాగే వదిలేస్తే బాంబులు పేలి ఇంకా జరగరాని అన్నీ జరుగుతాయండి. అలా ఇవి తీయడానికి కాస్త టైమే పడుతుంది. మీరు ఎన్ని దీపాలు పెట్టారు, ఇల్లంతా దీపకాంతులు చేశారు, ఎలా చేశారు అనేది. దీపావళి నోములు లేని వాళ్ళైతే అష్టలక్ష్ముల పూజ అని చేసుకుంటారండి. ఇంకా అష్టలక్ష్మి పూజ, ధనలక్ష్మి పూజ అలా అని చేసుకుంటారు. ఇంకా ఇవి తీయడానికే టైం పడుతుంది. ఇంకా ఇటువైపు అయితే పెసరపప్పు కర్రీ ఉడుకుతుందన్నమాట. అమ్మవారి కోసం అంటే పెసరపప్పు వాటిని అయితే పిసకడం జరిగి అలాగైతే చేశానన్నమాట. ఇంకా వాటర్లో కలిపితే పూర్తిగా మిరపకాయలు, చింతకాయలు అలా కరిగిపోతాయండి. అదేనండి, ఇంకా అయిపోతే సాల్ట్ వేసుకుంటే సరిపోతుంది.
ఇంకా పైన వాటిలలో పోయాలన్నమాట. ఇక అయిపోయింది అనమాట. వాటిని ఇంకా పూజించి అలంకరించడం ఉంటుంది, బంతి పూల మాలలు కట్టడం. మేము పైన అయితే ఇంకా చాలా ఓవర్ నైట్ అయిపోయింది. అదంతా కూడా మౌనవ్రతంతో చేయాలన్నమాట. ఇంకా మేమైతే దీపాలు వెలిగించడానికి అయితే చూస్తున్నమాట. దీపావళి అంటేనే దీపాలు వెలిగించడం కదండి. ఇంకా వాళ్ళు అంటిస్తుంటే నేను ఒక్కొక్కటిగా స్లాబ్ పైన పెట్టడం జరుగుతుంది. ఇంకా ఇంటి ముందు దీపాలు పెట్టుకోవడం, మనం దీపం పెట్టడం వలన మన జీవితంలో వెలుగు అనేది ఖచ్చితంగా వస్తుందండి. ఖచ్చితంగా మనకు మనశ్శాంతి, ప్రశాంతత అనేది అయితే ఉంటుందండి. దీపం అంటేనే వెలుగు, వెలుగు అంటేనే మన జీవితానికి కొత్త మలుపు తిరగడం. చాలా వరకు దీపాలు పెట్టుకోవాలండి. ఇంకా నేనైతే ఇంటి చుట్టూ దీపాలు పెట్టడం అయితే జరుగుతుంది. మేమైతే చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నామండి. ఇంకా క్రాకర్స్ కాలవడం ఇంకా అదంతా ఉంటుంది. అదంతా అవ్వడానికి అయితే మాకు ఓవర్ నైట్ అవుతుందండి. నోముకొని ఇంకా అన్ని పనులు చేసుకొని నలుగురిని పిలిచి పెద్ద పెద్ద వంటలు చేసి భోజనాలు పెట్టడం అవన్నీ ఉంటాయి. ఇంకా అవన్నీ అయితే చూపించడం జరగలేదు. ఊరు ఊరంతా దీపకాంతులతో అలా వెలిగిపోయింది అన్నమాట. అదైతే చూపించడం జరుగుతుంది. చాలా వరకే దీపాలు పెట్టామండి. ఇంకా ఈ వీడియో అయితే మీకు తప్పకుండా నచ్చుతుంది అనుకుంటున్నానండి. Crazy jyoshu YouTube channel చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూస్తున్నారు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ సపోర్టివ్గా ఉంటుంది, ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. వీడియో మరింత షేర్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇంకా వీడియో అయితే చూడండి తప్పకుండా, చాలా బాగుంటుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you so much.